విద్యార్థుల నుంచి అదనపు ఫీజులు వసూలు చేసినట్లు మోహన్ బాబు యూనివర్సిటీ మీద ఆరోపణలు వచ్చాయి. గత 3 ఏళ్ల నుండి ఈ రకంగా 26 కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేశారంటూ మోహన్ బాబు యూనివర్సిటీల మీద ఆరోపణలు వచ్చాయి. అదనపు ఫీజులు వసూలు చేస్తున్నారా అనే ఉద్దేశంపై అనేక ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు. ఈ నేపథ్యంలో ఈ ఆరోపణలపై ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా కమిషన్ విచారణ జరిపి విచారణలో ఆరోపణలు నిజమేనని తేలడంతో మోహన్ బాబు యూనివర్సిటీకి ఉన్న విద్యా కమిషన్ 15 లక్షల జరిమానా విధించింది. అలాగే విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేసిన 26 కోట్లు 15 రోజుల్లో చెల్లించాలని ఆదేశాలు ఇచ్చింది. మోహన్ బాబు యూనివర్సిటీ గుర్తింపును రద్దు చేయాలని కూడా ప్రభుత్వానికి సిఫార్సులు చేసినట్లు సమాచారం ఉంది. మోహన్ బాబు ఇప్పటికే ఆ జరిమానాను చెల్లించినట్లయితే తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఈ మోహన్ బాబు యూనివర్సిటీలో విద్యార్థుల నుంచి అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారంటూ ఇటీవల కాలంలో ఆరోపణలు వచ్చాయి. అధిక ఫీజులు వసూలు చేస్తున్నారంటూ ఫిర్యాదులు వెళ్లాయి. విద్యార్థి సంఘాలు కూడా విలేకరులతో సమావేశాన్ని నిర్వహించారు. అదేవిధంగా మంచు మనోజ్, మంచు విష్ణు మధ్య గొడవ జరిగిన సమయంలో మంచు మనోజ్ కూడా విద్యార్థుల తల్లిదండ్రులకు మద్దతుగా ఉంటానని ప్రకటించాడు. అప్పట్లో ఈ విషయం సంచలనంగా మారింది. తన తండ్రి ఎంతో ఉన్నత విలువలతో విద్యా సంస్థలు స్థాపించారని, అయితే ఇప్పుడు వాటిపై వస్తున్న ఆరోపణల విషయంలో తాను విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు మద్దతుగా ఉంటానని మంచు మనోజ్ ప్రకటించడం అప్పట్లో చర్చనీయాంశంగా మారింది. కాలేజీలపై వస్తున్న ఆరోపణలతో పాటుగా ఫిర్యాదులు ఏవైనా ఉంటే తనకు పంపాలంటూ మనోజ్ అప్పట్లో మెయిల్ కూడా ఇచ్చాడు. ఆ అంశాలను తాను వ్యక్తిగతంగా తన తండ్రి మోహన్ బాబు దృష్టికి తీసుకెళ్తానని అప్పట్లో మంచు మనోజ్ ప్రకటించాడు. అయితే ఆరోపణలపై ఉన్నత విద్యా కమిషన్ విచారణ జరిపింది. మోహన్ బాబు యూనివర్సిటీలపై వచ్చిన ఆరోపణలు నిజమని నిర్ధారించింది. జరిమానా విధించడంతో పాటు అదనంగా వసూలు చేసిన 26 కోట్లు 15 రోజుల్లో చెల్లించాలని స్పష్టం చేసింది. ఈ నిర్ణయంపై మోహన్ బాబు యూనివర్సిటీ ఎలా స్పందిస్తుందా అనే దానిపై చూడాలి.